దేవుడు చెయ్యొద్దు అన్నదాన్ని చేస్తే దేవునిపై తిరుగుబాటు చేసినట్టే. నీ ఒక్కదానివి నీ కుటుంబంలో దేవునికి విరోధంగా మాట్లాడితే నీ కుటుంబం అంతా నష్టానికి గురవుతుందన్న విషయాన్ని గుర్తుంచుకో. నీ ఒక్కడివి దేవునికి విరోధంగా క్రియ చేస్తే నీ కుటుంబం అంతా శాపగ్రస్తమయమవుతుందని గుర్తు చేసుకో. ఆ శపితమైన దాన్ని దాచిపెట్టుకున్నామే, లోపల ఎవరూ చూడట్లేదని అనుకుంటున్నామే. ఆకాశమందున్న దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను చూశాను ఆకాను. సంఘంలో ఉన్న దైవజనులుగా మాకు తెలియకపోవచ్చు, యవన బిడ్డలారా మీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, భార్య నీ భర్తకు తెలియకపోవచ్చు, భర్తలారా మీ భార్యలకు తెలియకపోవచ్చు. ఈ సంవత్సరం అంతా నీ కుటుంబానికి నష్టాన్ని కలిగించింది కదా, ఇప్పటికైనా నీవు మారాలి. అప్పుడు నా దేవుడు జయించిన నిన్ను రారాజుగా నిన్ను ఊరేగించబోతూ ఉన్నాడు. Praise the Lord.